ఉద్యాన పంటలను సాగు చేస్తే రోజు డబ్బులు చూడలేం. కానీ రోజు డబ్బులు చూడాలంటే పూల సాగుపై మక్కువ చూపాలని రైతన్న న్యూస్ ఎయిటీన్తో తెలిపారు. తనకున్న అర్ధెకరా పొలంలో కనకంబరం అనే పూల మొక్కలను సాగు చేసి రోజు డబ్బులు చూస్తున్నామని హర్షం వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు మురుగేష్, మాది కోడూరు గ్రామం. మా పొలంలో కనకాంబరం మొక్క మొక్కలు అనేది సాగు చేస్తున్నాము. నాటి ఒక సంవత్సరం అవుతా ఉంది. ఇది రోజు కోత కోయాలి.
ఇక్కడ కోసినటువంటి పూలను ఎక్కడ పంపిస్తారు మీరు?
మేము మార్కెట్లో సాగు చేస్తాం,
మార్కెట్కి పంపిస్తారా? ఏ మార్కెట్?
కుప్పంలో.
ఎంత పోతుంది కిలో ధర?
కిలో ధర ఐదు వందలు ఆరు వందల నుంచి పోతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేసినారు ఇది?
ఇది ఒక సంవత్సరం ఇంకా చేస్తున్నాం.
ఈ మొక్కలు ఎక్కడ తింగ ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
ఇది తమిళనాడు తీసుకొస్తున్నాం.
తమిళనాడు నుంచి తీసుకొచ్చినారా? ఎన్ని మొక్కలు అంటారు?
ఇది ఒక ఐదు వేలన్నర ఉంటుంది, ఐదు వేలు ఆరు వేలు ఉంటుంది.
ఐదు వేలన్నర. రోజుకి ఎన్ని కిలోలు పడుతుంది?
రోజుకి మనం కోసే కొద్దీ రోజుకి ఒక కిలో కోస్తాము, ఒకటి ఒకటి రెండు కిలోలు కోస్తాము.
కూలు
కూలీలు వస్తే మూడు నాలుగు కేజీలు కోస్తాము.
కూలోళ్ళు పెట్టుకుంటారా, మీరే కోసుకుంటారు?
మేమే కోసుకుంటాం.
పర్లేదా?
లేదు, ఉన్నాయి.
లాభాలు బాగున్నాయా?
పూలు కావాలంటే నా నంబర్కి సంప్రదించండి, three zero one four eight zero nine double two.
అందరికీ నమస్కారం. ఉద్యాన శాఖ ద్వారా లూజ్ ఫ్లవర్ కల్టివేషన్ అనే పథకం కింద బంతి, చామంతి, సంపంగి, మల్లె ఇలాంటి కనకాంబరం ఇలాంటి పూల మొక్కలు ఎవరైనా రైతులు సాగు చేసుకున్నట్లయితే మీ రైతు సేవా కేంద్రాలలో మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పటాదారు పాస్బుక్ ఇచ్చి నమోదు చేసుకున్నట్లయితే మేము లూజ్ ఫ్లవర్ కల్టివేషన్ అనే పథకం కింద పెట్టడం జరుగుతుంది. హెక్టార్కి పదహారు వేల వరకు సబ్సిడీ ఉంది. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.